ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనములు తెలియచేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఒకవేళ మీ కొరకు ఆ సమయంలో ఒకవేళ మీతో లైవ్లో ప్రార్థించలేకపోవచ్చు, తర్వాత అయినా మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ పేర్లు అందరూ పెట్టి కూడా మీకు ఏ అనారోగ్యాలున్నాయో అన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు తప్పక మీకు స్వస్థత కలుగ చేస్తాడు. విశ్వాసం ఉంచండి. విశ్వాసం అంటే ఒక విశ్వాసం అనే కవచమును, అలాగే ఒక కంచెను మీరు వేసుకోవాలా. మా చుట్టూ ఏ సాతాను క్రియలు అంధకార శక్తులు రాకుండా దేవుడు మాకు కంచె వేస్తాడు. ఒక ప్రహరీ యెరూషలేము గోడల వలె మాకు నిర్మిస్తాడని విశ్వాసం మీకుండాల. అలా విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే విశ్వాసం ఉంచిన బిడ్డని ఆయన ఎప్పుడు కూడా తీసివేయడు, నెట్టివేయడు. ఆయన రాజ్యంలో ఎప్పుడు మీకు స్థానం ఉంటుంది. విశ్వాసం ఎప్పుడు తొలగిపోకుండా చూసుకోండి. కంచె వేశావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో, నీతి సూర్యుడ తేజోమయ, నీ వెలుగు మా ఇంట నుంచావయ్యా. నీతి సూర్యుడ తేజోమయ, నీ వెలుగు మా ఇంట నుంచావయ్యా. నీ ఉండగా ఏ లోటు లేని లేదు యేసయ్య, నేను నా ఇంటి వారును నిన్నే సేవించెదం. నీ ఉండగా ఏ లోటు లేని లేదు యేసయ్య, నేను నా ఇంటి వారము నిన్నే సేవించెదం. కంచె వేశావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో. నిజమే తండ్రి, ఇంతవరకు తండ్రి నీవు మాకు కంచె వేసి కాపాడేవు నాయన. ఎంతగానంటే తండ్రి ఏ సాతాను శక్తులు, అంధకార శక్తులు తండ్రి మా కుటుంబాల పైన పడకుండా తండ్రి, మా జీవితాలపైన పడకుండా తండ్రి, మమ్మల్ని పాపపు జీవితంలోకి లాక్కెళ్లకుండా తండ్రి, లాక్కు వెళ్ళిన పాతాళ లోకములో అనగద్రొక్కకుండా తండ్రి, మాకు నీవు నిజమైన కంచె వేసి మమ్మల్ని రక్షించినందుకు మీకు వందనాలయ్యా. మరి యొక్క దినములోకి వచ్చి ఉన్నామయ్యా. మీరిచ్చిన ఈ దినముకై తండ్రి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మీరు నాతో మాట్లాడి వించిపోతున్న ప్రతి మాట తండ్రి మీ స్వరం ద్వారా బిడ్డలు వింటున్నట్లుగా తండ్రి వారి హృదయమును తండ్రి ఫలింప చేయమని అడుగుచున్నా తండ్రి. ఈ క్షణంలో తండ్రి ఎంతమంది అయితే ఈ ప్రార్థన వింటున్నారో, ఈ మాటలు వింటున్నారో, ఇప్పుడు చూస్తున్నారో తండ్రి, అటు వారందరిని దీవించు నాయన. వారికి ఏం కావాలో తీర్చు తండ్రి. అందరు కూడా మనసు విప్పి తండ్రి ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉండి ఉండవచ్చు నాయన.
కుటుంబంలో కలతలు, కన్నీళ్లు, కుటుంబంలో అస్వస్థతలు ఏదైనప్పటికీ తండ్రి మీకు అసాధ్యమనేది లేదు ప్రభా. బిడ్డలు అడుగుచున్నారేమో సహాయం చేయమని. ఈ దినము తండ్రి మీరు నాతో మాట్లాడిస్తున్న మాటలు దీవెనలతో నింపమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ఆమెను చెప్పిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాము. దయచేసి మీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు ఒకవేళ దగ్గరలో ఉంటే మరి ఈ వాక్యమును చూస్తుంటే ఇప్పుడు మీరు మరి దేవుని సందేశం వింటూ ఇక్కడే కూర్చొని ఉంటే ఒకవేళ మీరు కూడా బైబిల్ తీయండి. బైబిల్ తీసి ఒకసారి దేవుని దివ్యవాక్కులు విందాం, చదువుదాం. చూసిన, చదివిన, విన్న తండ్రి కుమార పరిశుద్ధాత్మ దీవెనలు సంపూర్ణంగా మీకు లభిస్తుంటాయి. ఎందుకంటే త్రిత్వంలో ఉన్నది ఒకే తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. బైబిల్ చూస్తున్నా, చదువుతున్నా, వింటున్నా అవి మూడు కూడా మనల్ని పరిపూర్ణంగా తయారు చేస్తాయి. కనుక మీరు తప్పకుండా ఈ వాక్యమును విని మరి మీరు వీలైతే బైబిల్ తీసి చదవాలని, నేను చదువుతుండగా మీరు చూస్తుండాలని మరి జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కృపలో అందరూ కూడా వర్ధిల్లాలని ప్రార్థనలో ఉందాము. యోబు గ్రంథం చూసుకుందాం ప్రియులారా. యోబు గ్రంథము, మరి యోబు విషయం మనకందరికీ తెలుసు. ఎంతో భక్తిపరుడు, నీతిమంతుడు, ధనవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, కుటుంబం అంతటితో కలిసి దయ భయ భయభక్తులతో జీవించడు వారు. తన కుమారులు, బిడ్డలు, కుమార్తెలు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారేమో, పాపం చేసి దేవుని దూషింతురేమో అని ఒక్కొక్కరి నిమిత్తము అరుణోదయమున లేచి వారిని పవిత్రపరిచి వారి కొరకై బలులు అర్పించడు వాడు. మనందరికీ తెలిసినదే ఒకటో అధ్యాయము, యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనం చూసుకుందాం మనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులను కుమారుల పాపము చేసి తమ హృదయములో దేవుని దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి నర్పించుచు వచ్చెను. ఒక్కరోజా, రెండు రోజుల, లేకపోతే ఒక క్షణము, ఒక గంట, రెండు గంటల కాదంట. ఎవ్రీ టైం, ఎవ్రీ టైం యోబు నిత్యము అలాగు చేయుచుండెను. అంతే. ఒక్కరోజు కృతజ్ఞత చెప్పి, ఒకరోజు ప్రార్థన చేసి, ఒకరోజు బలులు అర్పించి ఈరోజు సరిపోతుందిలే, మా జీవితానికి ఇది సరిపోతుందిలే అనుకుంటున్నారా మీరేమైనా? సరిపోదు తండ్రి, సరిపోదు సుమా. మీరందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్నెస్గా మనం ఎలాగైతే ఉదయం లేచి చక్కగా పళ్ళు తోముకొని స్నానం చేసి ఎలాగ కొత్త బట్టలు ఉతికిన బట్టలు ధరించుకొని మనం ఎలాగో భోజనం చేస్తున్నామో అలాగే ప్రభువును కూడా ఎవ్రీడే ఫ్రెష్గా ఆయన స్తుతించాలా, ఆయన గణపరచాలా. ఎంత ఆనందం ఉంటుందో ఆయనలో.
కుటుంబం అంతా కలిసి కూర్చొని ప్రార్థిస్తున్నప్పుడు యోబు వలె నిత్యం అలాగ చేస్తుంటే ఎంత ఆనందం ఉంటుంది. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము, ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ప్రేమతో నింపుమా, నీ ప్రేమతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. నిజముగా కుటుంబం అంతా కలిసి ఆయన సేవకు అంకితమై ఉండండి. ఇంకా మీ కుటుంబంలో రక్షణ పొందలేదా ఎవరైనా? మీరు రక్షణ పొందితేనే మీ కుటుంబానికి రక్షణ కవచమని ఆ కంచె వేస్తాడు దేవుడు. లేకపోతే ఒక్కొక్కరుగా ఉంటే ఇంకెవరైనా మారలేదా? నీ భర్త మారలేదా? నీ భార్య మారలేదా? నీ బిడ్డలు మారలేదా? నీ పెద్దవాళ్ళు మారలేదా? ఎనీహౌ ఎవ్రీ మెంబర్స్, ప్రతి ఒక్క మనిషి కూడా ఒకవేళ మారు మనసు పొందకపోతే వారిని మారు మనసు మార్గంలో నడిపించండి. మీకు తెలిసిన వాక్యం చెప్పండి, మీకు తెలిసిన బోధ చేయండి. బోధకుడు మనకు ఎన్నో బోధలు నేర్పించి ఉన్నాడు. ఎన్నో మరి ఉపమాన రీతిలో ఆయన మార్గంలోకి చేరుకునే మార్గాలు మనకు ఉపయోగ ఉపమాన రీతిలో ఎన్నో సిగ్నల్స్గా చూపించాడు మనకి. అవన్నీ పట్టుకొని మనం వెళ్ళొచ్చు. ప్రియులారా రండి, వాక్య భాగంలోకి వచ్చేద్దాము. యోబు నిత్యము అలాగ చేయుచుండెను. దేవదూతలందరూ దేవుని సన్నిధి కనపట్టకై అందరూ ఒక రోజున అక్కడికి వెళ్ళిపోయారు. దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. చూద్దామా కింద ఆరో వచనంలో, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను. దేవదూతలు అందరూ కూడా యెహోవా సన్నిధికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ వేయించుకుంటారా? లేకపోతే ఆయన దగ్గర మరి కృతజ్ఞతలు చెప్తారా? ఆయన స్మరిస్తారా? ఆయన పూజిస్తారా? ఆయన ఘనపరుస్తారా? మరి ప్రియులారా, వారందరూ కూడా ఏం చేయనై వచ్చి ఉన్నారో ప్రభు దగ్గర తటస్థించే టైం ఒకటి వచ్చిందంట. ఆ టైమున ఆ దేవదూతలందరూ వెళ్తున్నప్పుడు దేవదూతలతో కలిసి సాతానుడు కూడా వెళ్ళిపోయాడంట అక్కడికి. దేవదూతలతో కలిసి సాతాను కూడా వెళ్ళిపోయాడు అక్కడికి. సాతాను వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ప్రభు అడుగుతున్నాడు, యెహోవా నీవెక్కడి నుంచి వచ్చితివి అని అడుగగా అపవాది భూమి మీద అటు ఇటు తిరుగుతూ అందులో సంచరించుతూ వచ్చి తినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. చూసారా ప్రియులారా, అపవాది ఎక్కడో లేదు, ఎక్కడో శ్మశానంలోనో లేకపోతే ఇంకేదైనా ఉండరాని చోటును అక్కడ కాదంట, భూమి మీద చక్కగా తిరుగుతూ ఉందంట. ఎక్కడెక్కడ నా బిడ్డలు ఉంటారు, నా స్నేహితులు ఎక్కడ ఉంటారు, నా ఫ్యాన్స్ ఎక్కడ ఉంటారు అని ఆ భూమి మీద తిరుగుతూ ఉంటుంటుందంట అపవాది. ఎందుకంటే ఎవరైతే అపవాదికి ఇష్టమైన బిడ్డలు తనకి తనకి ఇష్టమైన కార్యాలు చేస్తూ పాపపు ఊబిలో పడి ఉన్న వారిని తను యాక్సెప్ట్ చేసేదానికి ఆ బిడ్డల కోసం వెతుక్కుంటూ భూమి మీద అటు ఇటు తిరుగుతూ తిరుగులాడుతూ ఇటు వచ్చానని చెప్పిందంట దేవునితో అపవాది. ఎంత ధైర్యం చూసారా? ఎందుకంటే పాపం ఎక్కువ విభజించి ఉన్నది. పాపమును ఆశించే వాళ్ళు, పాపమునకు వాంఛ కలిగించే వాళ్ళు, పాపమునకు దాసులైన వాళ్ళు ఎంతో మంది ఈ లోకంలో ఉన్నారు. భూమి మీద అని చెప్పి ఉన్నది అపవాది. భూమి మీద తిరుగుతున్నానయ్యా, అటు ఇటు తిరుగుతున్నాను, సంచరిస్తుందంట. భూమి మీద సంచరించటానికి అపవాదికి ఏం పని అసలు? నీవు పాపివైతే కదా నిన్ను నిన్ను తీసుకునేదానికి, నిన్ను యాక్సెప్ట్ చేస్తానికి, నిన్ను చూసి ముచ్చట పడేదానికి అపవాది నీ ఇంటి చుట్టే ఉంటుంది. అప్పుడు ప్రభు వారు చెప్పారు, యెహోవా దేవుడు, నీవు యోబు సంగతి ఆలోచించితివా? చూద్దామా కింద వచనాలు. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి జడ చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అటువంటి వాడు లేకనే పోయినని చెప్పాడు. భూమి మీద నువ్వు తిరుగుతుండొచ్చు, భూమి మీద నీకు కావాల్సిన వాళ్ళందరి కోసం, నీ పాపపు జనం కోసం నువ్వు తిరుగుతూ ఉండవచ్చు. కానీ భూమి మీద యథార్థవంతుడు, మరి చెడుతనమును విసర్జించినాడు, న్యాయవంతుడు, అలాంటి వాడు ఎక్కడా లేడు. యోబు సంగతి ఆలోచించేవా? అతని జోలు మాత్రం పోవద్దు నువ్వు. ఇప్పుడు భూమి మీద తిరుగుతుందంటే భూమి మీద మంచివాడు ఉన్నాడమ్మా, అతని జోలు పోవద్దు అంటారు ఎవరైనా. చెడు వాళ్ళైతే వాడైతే వస్తారు, ఆమె అయితే వస్తుంది చెడు స్నేహాలకి. కానీ కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, వద్దు వద్దు ఆమె జోలు వెళ్ళకూడదు, ఆమె కదిలిస్తే వాక్యం చెప్తుంది, వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఆ పాస్టమ్మ జోలు పోవద్దు, ఆమె వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. వాక్యం చెప్తుంటుంది, దేవుని పాటలు పాడుతుంటుంది, దేవుని గురించి ఎప్పుడు ఆలాపన చేస్తూ ఉంటుంది. ఆ ఆ లోకం తప్పితే ఈ లోకంలో ఆమె ఉండదు, భూమి మీద ఆమె నివసించదు, భూమి మీద ఆమె మనసు ఉండదు, ఇహలోక ఆశలకి లోపడి ఉండదు ఆమె అని చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే ఏదు వలె ఏబు వలె మంచిగా దేవుని దృష్టిలో పడిపోయి ఉండవచ్చు. ఇప్పుడు సాతాను అంటుంది, అపవాది అంటుంది, అతను ఊరకనే భక్తిపరుడయ్యాడా, ఊరకనే ధనవంతుడయ్యాడా, అతని చుట్టూ నీవు కంచె వేశావు. చూద్దామా కింద వచ్చిన, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేసితివని దీవించుట చేత, నీవు చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించెను. అపవాది చెప్తుందండి, అతను ఊరకనే యథార్థవంతుడయ్యాడా, ఊరకనే ధనవంతుడయ్యాడా, ఖాళీగానే సంపాదించుకున్నాడా, అతని చేతి పనిని నీవు దీవించావు.
అతను చేస్తున్న కష్టాన్ని నువ్వు దీవించావు, అతన్ని నువ్వు దీవించావు, అతని కుటుంబాన్ని నీవు దీవించావు. ఎందుకంటే యోబు దైవభక్తి గలవాడు. ప్రతిదినము బిడ్డల పాపము చేసితిరేమో అని వారి విధి దినములు పూర్తి కాగానే ఒక్కొక్కరిని పిలిచి అరుణోదయమును పవిత్రపరచి వారి కొరకు బలులు అర్పిస్తూ ఉండేవాడు. అందుకు చెప్తున్నాడు ఈ ఈ అపవాది చెప్తున్నాడు, నీవు ఊరకనే అతను ధనవంతుడయ్యాడా, ఊరకనే మరియు భయ భక్తి గలవాడయ్యాడా, న్యాయవంతుడయ్యాడా? నీవు అతనికి కంచె వేసేవయ్యా. నీవు అతని చేతి పనిని చేతి పనికి నీవు కంచె వేసావు. నీవు అతని చేతి పనిని కంచె వేసావు కనుక ఆ పని వల్ల అభివృద్ధి అభివృద్ధి చెందినది, అతను బహుధనవంతుడయ్యాడు. అంతేకాని అతనికై అతను మాత్రం ధనవంతుడు కాలేదు. ఎస్, అపవాది చెప్పినది రైటే. ఎస్, మీరు కూడా గ్రహించండి. అపవాది సాతాను చెప్తుంది మనకి దేవుడు తోడున్నాడని. నీవు గుర్తెరగలేకపోతున్నావా నీకు దేవుడు తోడున్నాడని, దేవుడు నీ తోడు ఉన్నాడని, చెడుతనమును విసర్జిస్తున్నాడని, నిన్ను నిన్ను మన్ని మంచి ఉన్నత స్థాయిలో ఉంచుతున్నాడని నీవు మర్చిపోతున్నావా? అసలు నీకు గుర్తుందా? సాతాను చెప్తుందంట, నీవు అతని చుట్టూ కంచె వేసావయ్యా. కంచె వేయబట్టే అతను అంతగా అభివృద్ధి చెంది ధనవంతుడైపోయాడు. సాతాను గ్రహించుకున్నది దేవుని కంచె మన చుట్టూ ఉన్నదని, ఆ కంచె దాటి నేను లోపలికి రాలేకపోతున్నానని బాధపడుతుందేమో అపవాది. ఆ కంచె గురించి యోబుకు తెలియదు. యోబుకు తెలియదు దేవుడు నా చుట్టూ కంచె వేసి నన్ను రక్షిస్తాడని యోబుకు తెలియదు. అపవాదికి తెలిసినది అతని చుట్టూ కంచె వేసావు నువ్వు. ఏ పాపం ద్వారా అతను అపహరింప పడకుండా అతనికి రక్షణ కవచం వేసేసావయ్యా. ఇది ప్రియులారా, మీరు కూడా మీ చేతి పనిని కూడా ఆశీర్వదించాలంటే, సాతాను కూడా ఒప్పుకోవాలంటే మీ గురించి మీ చుట్టూ నీ చుట్టూ కంచె వేశాడయ్యా దేవుడు అని సాతాను ఒప్పుకోవాలంటే నీవు ఆయన రక్షణని రక్షణ కవచాన్ని గ్రహిస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? ఇంతకాలం నువ్వు క్షేమంగా ఉన్నావంటే అది నీకు దేవుడిచ్చిన రక్షణే. అది దేవుడు నీ చుట్టూ వేసిన కంచె మాత్రమే. ఎవరు కంచె వేయలేరు నీకు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ఇంతకాలం కాపాడిన దేవుడు నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని రక్షించిన దేవుడు నీ చుట్టూ కంచె వేసి నిన్ను కాపాడుతూ ఉన్నాడు. సాతానుడు గుర్తెరిగినది నీవు కూడా గుర్తెరుగు. ఈ రోజున ప్రభు నా చుట్టూ కంచె వేసావు కనుకనే నేను క్షేమంగా ఉన్నానయ్యా. నాకన్నా ఎంతోమంది చిన్నవాళ్ళు మరణించి ఉండవచ్చు, ఎంతోమంది పాపంలో పడిపోయి ఉండవచ్చు, పాపానికి దాసులై ఉండవచ్చు, అపవాది అటు ఇటు భూమి మీద తిరుగుతుండగా దాని చేతిలో పడిన వాళ్ళు ఎంతోమంది ఉండి ఉండవచ్చు. నేనైతే పడకుండా కాపాడినది నీవే ప్రభువా అని ప్రార్థించుకుందాం. ఈరోజు దేవుడు మనకిచ్చిన మంచి వాక్యమును గుర్తు పెట్టుకొని అపవాది చెప్పేదాకా మనం ఉండకుండా మనకు వేసిన కంచె మనం గుర్తిద్దాం.
ప్రభు రక్షణ నీళ్ళలో జీవిద్దాం. నీకు తెలియని, నీకు తెలిసిన కొన్ని రక్షణ కవచాలని, కొన్ని కంచెలు వేసుకున్న కుటుంబాలకి నీ వెళ్ళి నీ బోధ చెప్పు, దేవుని గురించి తెలియపరచు. నిన్ను నీవు పరీక్షించుకో. ఈరోజు నా చుట్టూ ఉన్న కంచె నా ప్రభువే, నా తండ్రే. నీవు కంచె వేసావని సాతాను ఒప్పుకున్నది, నీవు కూడా ఒప్పుకో. మారు మనసు పొందు, నీ కుటుంబానికి రక్షణలోకి తీసుకురా. God bless you all. Thank you one and all.